Tell me, sir, doctor.
Black ginger advantages.
Advantages, okay. So it will be useful in many ways. మనకు చాలా రకాలుగా పనిచేస్తుంది అది. సో సెల్ లెవెల్లో బ్లడ్ లోపలికి వెళ్ళి బ్లడ్ లో ఉన్న ప్రతి సెల్, ప్రతి కణాన్ని రిపేర్ చేస్తుంది. సో దీంతో ఏమవుతుందంటే ఉన్న సెల్ కాస్త రిపేర్ అవుతుంది, కొత్తగా పుట్టే కణాలు ఆరోగ్యంగా పుడుతుంది. దాంతో ఈ రక్త కణమే మన బాడీ మొత్తం వెళ్తుంది కాబట్టి అన్ని ఆర్గాన్స్ కు చేరుతుంది. బ్రెయిన్ టు టోస్, మన గోరు నుంచి ప్రతి ఒక్కరికి వెళ్ళిపోతుంది కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ స్లోగా స్లోగా అవుతుంది. డిపెండింగ్ ఆన్ the ప్రాబ్లమ్ని బట్టి ఎంత ఎంత డోస్ తీసుకోవాలి అంత సరిపోతుంది. ఎంత కాలం, డ్యూరేషన్ ఎంత వాడాలి, 6 months, 4 months, ఎంత డ్యూరేషన్, ఎంత క్యాప్సూల్స్, that's all. ఆరు తింటే కడుపు ఎక్కువ అవుతుంది తప్ప అంతకంటే వేరే ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ అది చాలా యూస్ఫుల్ ఉంటుంది, useful in many ways.
Sir, before searching for side effects, let us search for the effects.
<laughs>
Yeah, కావాలి.